జీవితం మారడానికి పెద్ద అద్భుతాలు అవసరం లేదు, చిన్న చిన్న అడుగులు చాలును. నువ్వు పెద్ద లక్ష్యాన్ని సాధించాలంటే ఒక్కసారిగా ఎగిరి చేరలేవు. కాని ప్రతిరోజూ వేసే ఆ చిన్న అడుగులు నిన్ను శిఖరాలకు తీసుకెళ్తాయి. ఒక చెట్టు విత్తనం వేసిన్రోజే ఫలితం రాదు. నీటిపోసి, సహనం చూపి, ప్రతిరోజూ సంరక్షిస్తేనే అది పెద్ద వృక్షమవుతుంది. అదేలా నీ కలలు, నీ గమ్యం కూడా ఒక్కరోజులో నెరవేరవు. కాని ప్రతిరోజూ చేసే చిన్న ప్రయత్నమే నిన్ను నీ గమ్యానికి దగ్గర చేస్తుంది. కాని ఇది కేవలం ప్రయత్నం మాత్రమే కాదు, ఒక నిర్ణయం చాలా ముఖ్యం. నువ్వు తీసుకునే నిర్ణయమే నీ రేపటిని నిర్మిస్తుంది. ఈ రోజు నుండి నేను మారాలి, ఈ రోజు నుండి నేను కష్టపడాలి అని మనసులో తేల్చుకున్న క్షణం నుంచే నీ జీవితం మారుతుంది. నిర్ణయం తీసుకోని వ్యక్తి ఎప్పటికీ మొదలుపెట్టడు. కాని ఒక నిర్ణయం తీసుకున్నవాడు ఎంత కష్టమైనా ఆగడు. అంతేకాదు, మన జీవితాన్ని మార్చేది మన అలవాట్లు. ప్రతిరోజూ నువ్వు చేసే పనులు చిన్నవైనా పెద్దవైనా నీ భవిష్యత్తును తయారుచేస్తాయి. ఉదయం లేచి వ్యాయామం చెయ్యడం, సమయానికి చదవడం, సమయానికి పని చెయ్యడం ఇవన్నీ చిన్న అలవాట్లులా కనిపిస్తాయి. కాని వీటివల్లే నీ వ్యక్తిత్వం, నీ విజయం రూపుదిద్దుకుంటుంది. మనము తరచుగా అనుకుంటాం, అంటే ఒకరోజు చదవకపోతే ఏమవుతుంది, ఒకరోజు వదిలేస్తే ఏమవుతుంది? కాని అదే ఒకరోజు మెల్లగా అలవాటై చివరికి జీవితాన్ని వెనక్కి లాగుతుంది. అలాగే ఒక చిన్న మంచి అలవాటు చివరికి నిన్ను చాలా ముందుకు తీసుకెళ్తుంది. నిజమేంటంటే చిన్న అడుగులు పెద్ద మార్పులు, చిన్న నిర్ణయాలు జీవితాంతం విజయాలు, చిన్న అలవాట్లు గొప్ప వ్యక్తిత్వం. కాబట్టి ఈ రోజు నుండి మొదలుపెట్టు. ఒక చిన్న మంచి అడుగువై, ఒక మంచి అలవాటు మొదలుపెట్టు, ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకో. ఎందుకంటే రేపు నీ కలల జీవితం గడపాలంటే ఈ రోజు నుంచే నువ్వు మొదలుపెట్టాలి. గుర్తుపెట్టుకో, big goals are nothing but the result of small steps taken every single day.